వందనాలు.
దేవుడికి వందనాలండి. డాడీ గారికి వందనాలండి. మమ్మీ గారికి వందనాలండి. నేను ప్రార్థన చేసుకుంటుంటే దేవుడు వాయిస్, దేవుడు మాట నాకు వినబడిందండి. అయితే నేను నా మాట నాకే వినబడుతుందా అని అనిపించి దాన్ని నేను నెగ్లెక్ట్ చేశానండి. చేస్తే ఇంకా ఆదివారం కూటమి జరుగుతుండగా, ప్రార్థన జరుగుతుండగా ఇంకా ఆయనే దర్శనం ఇచ్చారండి. ఇంకా ఆయనే కండువ, తెల్ల కండువాతో వచ్చేసి ఇంకా ఆ ద్రాక్ష రసము, రొట్టె కూడా తీసుకుని నా వద్దకు వచ్చి నాకు ఇచ్చినట్టు, నేను దాన్ని భుజించినట్టు, స్వీకరించినట్టు కూడా నాకు దర్శనం వచ్చిందండి. ఇంకా అప్పుడు ఇంకా డాడీ గారికి, మమ్మీ గారికి వెళ్ళి ఇంకా నేను రక్షణ తీసేసుకుంటానండి అని చెప్పడం జరిగిందండి. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
మంచి వాతావరణం ఇచ్చి ఆ రోజు రక్షణ పొందారు.
అవునండి.